ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ పార్టీ దివ్యాంగులకు, వితంతువులకు, వృద్ధులకు పెన్షన్లు పెంచాలని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు మైసరాములు డిమాండ్ చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్, గజ్వేల్లో కేసీఆర్ ప్రాతినిధ్యం వహించిన గజ్వేల్ నియోజకవర్గ ప్రజల సమస్యలు పరిష్కరించే నాయకుడు లేడని వాపోయారు. పెన్షన్ల పెంపుకై ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఇచ్చిన పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఆర్డీఓ కార్యాలయం ముందు ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో దివ్యాంగులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు మైసరాములు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ దివ్యాంగులకు 6,000, వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు ఆసరా పెన్షన్లు 4,000 పెంచుతామని హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. తీరా అధికారంలోకి వచ్చిన రేవంత్ సర్కార్ రెండేళ్లైనా ఇచ్చిన మాట నెరవేర్చలేదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, లేని ఎడల ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీని వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు వచ్చిన నెలలనే ఇక్కడ సూర్యుడు అక్కడ పొడిచిన, అక్కడ సూర్యుడు ఇక్కడ పొడిచిన, వచ్చిన నెలలనే పింఛన్లు 2000 పింఛను 4000, వికలాంగులకు 4000 పింఛను 6000 చేస్తా అని చెప్పిన మన సీఎం రేవంత్ రెడ్డి మాట తప్పడం సిగ్గుచేటుగా భావిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న ఆదేశాల మేరకు రీసెంట్గా మొన్ననే కలెక్టరేట్ ముట్టడించినాం. అదేవిధంగా ఈరోజు గజ్వేల్ నియోజకవర్గంలో ఎంఆర్ఓ ఆఫీసులో ముట్టడించడం జరుగుతుంది. ఈ వెంటనే పింఛన్లు పెంచకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికుల పెన్షన్ పెంచాలంటూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు గత 2 నెలలుగా రాష్ట్ర ప్రభుత్వం గత ఎలక్షన్లో ఇచ్చిన హామీ మేరకు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు గత 2 నెలల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పెన్షన్, పెన్షన్దారుల పెన్షన్ పెంచాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలు సంచరిస్తూ మరి ఆ 33 జిల్లాల్లో వికలాంగులతోని పెన్షన్దారులతోని మీటింగులు ఏర్పాటు చేసుకుని ప్రజల్ని చైతన్యం చేస్తూ 2 నెలలుగా ఉద్యమాలు చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగా సిద్దిపేట జిల్లాలో 4 నియోజకవర్గాల్లో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో వికలాంగులు పెన్షన్దారుల ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి సదస్సులు జరపడం జరిగింది. అదేవిధంగా మొన్ననే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు కలెక్టరేట్ ను కూడా ముట్టడి చేయడం జరిగింది, సిద్దిపేట కలెక్టర్ ను. మరి ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఈ రోజు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మండలాలన్నింటిలో ఎంఆర్ఓ కార్యాలయాల ముట్టడి కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ రోజు గజ్వేల్ మండల కేంద్రంలో మరి వికలాంగులు, బీడీ కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలతో ఈ రోజు మరి గజ్వేల్ మండల ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడి చేయడం జరిగింది.